నమస్కారం సార్. మీ పేరు?
నరసింహులు.
మీ వయసు సార్?
నా వయసు 55.
మీరేం పని చేస్తున్నారు సార్?
మేము వ్యవసాయం చేస్తాము. ఇప్పుడు దాదాపు అంటే ఒక 20 ఏళ్ళ నుంచే కానీ నేను వ్యవసాయం చేస్తాను.
ఎన్ని ఎకరాల భూమి ఉంది సార్ మీకు?
నాకు 3 ఎకరాలు ఉంది.
అలాగే వ్యవసాయంతో పాటు ఇంకే పనులు చేస్తూ ఉంటారు సార్?
వ్యవసాయము చేస్తుంటాను. ఇక్కడ మళ్ళా కూలీ పోతుంటాను.
అంటే పంట లేని సమయంలో ఆ టైం.
పంట లేని సమయంలో కూలి పోతుంటాను. పంట టైంలో వ్యవసాయం చేసుకుంటాను.
అలాగే పంట లాభ నష్టాల గురించి చెప్పగలరా సార్?
పంట ఒక్కో టైంలో లాభం వచ్చింది, కొంత టైంలో నష్టము వచ్చింది. అట్లా.
గత 5 సంవత్సరాల నుండి ఏ ఏ పంటలు వేశారు? నష్టం ఎంత వచ్చింది?
ఎక్కువ మేము ఇదే టమాటాను, శనక్కాయ అవే.
ఇక్కడ ఏ నేల ఉంది సార్? ఎర్ర నేల లేదా ఇసుక నేల?
ఎర్రనేలే ఎర్రనేలే.
ఏ ఏ పంటలు వేస్తుంటారు సార్ మీరు ఎక్కువగా?
ఎక్కువ ఇదే టమాటాను, శనగ, శనక్కాయ.
శనక్కాయ. అలాగే గత 5 సంవత్సరాల నుండి మీకు ఈ పంట పైన ఎంత నష్టం వస్తుంది, లాభం వస్తుంది?
పంట పైన దాని నుండి ఒక 3 లక్షలు పెడితే అంతే ఒక 2 లక్షలు వస్తుంది. ఒక లక్ష లోనుకే పోతుంది.
లోన్కి అంటే గత 5 సంవత్సరాల నుండి అయితే లాభం అయితే రాలేదు.
లాభం లేదు.
అలాగే మీరు వ్యవసాయం మొదలు పెట్టినప్పటి నుండి ఇప్పటి వరకు మీకు లాభం ఎంత వచ్చి, లాభం ఎప్పుడు వచ్చింది సార్?
లాభం ఈ 5 ఏళ్ళ ముందు, ఇంతకు ముందు బాగానే వచ్చింది.
ప్రతి సంవత్సరం వచ్చేది.
వచ్చింది.
ఈ 5 సంవత్సరాల నుండి నష్టం రావడానికి కారణం ఏమిటి సార్?
నష్టం అంటే ఇదే ఈ వానలు సరిగ్గా రాక, ఈ బోర్లలో నీళ్ళు రాక, ఈ సీడ్స్ ఫాల్ట్, వీళ్ళు సీడ్స్ ఇస్తారు కదా, అవి సరిగ్గా ఇయ్యక అట్లా అయ్యి నష్టాలు వస్తుంటాయి వానలు పట్టుకొని.
విత్తన నాణ్యత లేకపోవడం. మీరు ఇప్పుడు టమోటాకు కానీ వేరుశెనగ కానీ ఏ రకాన్ని వాడుతున్నారు సార్?
ఇదే ఇదే వాటికి షాప్ లేకపోతే వాళ్ళు ఇది కొట్టు అది కొట్టు అని ఇస్తారు. దాన్ని తెచ్చి వాడుతున్నాము. దాని వల్ల అవి పూతలు డ్రాప్ అయ్యేది, బాగా సెట్ కాలేదన్నమాట.
అంటే విత్తనాలు ఏ విత్తనాలు వాడుతున్నారు?
విత్తనాలా ఇది సావో.
ఏది సార్? అది టమోటాకా
టమాటా సావో కానీ సాయిత్ కానీ అవి వాడుతున్నాము.
వేరుశెనగకు?
ఇవి K6 శనక్కాయ అవి.
K6 కదిరి 6. ప్రభుత్వాల నుండి మీకు ఎలాంటి పథకాలు వస్తున్నాయి సార్?
మాకా పర్వాలే, అన్ని రకాల మాకేమో ఫలితాలు బాగానే వస్తున్నాయి.
అంటే పథకాలు ఏమేమి ఇస్తున్నారు మీకు?
పథకాలు ఇవే పిల్లలు అమ్మబడి వస్తున్నారు.
అంటే పంటకు సంబంధించి
పంటకు అవి యావో రైతు బీమానో యావో అవి అవి వస్తున్నాయి.
రైతు భరోసా, ఇంకా ఏమేమి ఇస్తున్నారు రైతు భరోసా కాకుండా?
అవే ఇంక రైతు భరోసాను అవే ఇంక ఏంటివినేమి ఇయ్యలే.
రైతు భరోసాకి ఎంత ఇస్తున్నారు సార్?
లేదే 6,000 ఏమో ఇస్తామంటున్నారు, ఇంకా పర్లేదు మాకేమో.
అలాగే రుణమాఫీ గురించి రుణమాఫీ ఇస్తున్నామని చెప్తుంటారు కదా, మీకు రుణమాఫీ చివరిగా ఎప్పుడు పడింది? అసలు రుణమాఫీ ఇస్తున్నారా?
మాకు ఇంకా రుణమాఫీ అయితేనేమో ఇంకా ఇంతవరకు ఇయ్యలే.
ఇంతవరకు ఈ 25 ఏండ్ల వ్యవసాయ కాలం నుండి ఒకసారి కూడా రాలేదు.
రాలే.
అంటే ఎందుకు రాలేదు సార్ మీకు ఏమన్నా?
అవి వస్తాయంటున్నారు, వాళ్ళు అక్కడ ఇల్లేదు, వాళ్ళు వేయలేదు అని ఇల్లు అంటున్నారు.
అంటే మీకు ఎన్ని ఎకరాల భూమి ఉంది సార్?
మాకు 3 ఎకరాలు.
అంటే 3 ఎకరాలు ఉండే వాళ్ళకి రుణమాఫీ అనేది వాళ్ళకి ఇవ్వాల్సింది. మీకు ఎందుకు రాలేదో ఎప్పుడన్నా అధికారులని అలా అడగలేదా?
అడిగితే మీ ఏంటికి రాలేదంటే అక్కడ పెయింటే ఇల్లేదు, మేమేం చేస్తాము అని అంటారు.
ఇంకా పై అధికారుల దగ్గరికి అలా ఏం వెళ్ళలేదు సార్?
అట్లేం పోలే మేము. ఈడే ఈ సంధి అధికారులను అడిగితే ఆ పెయింటే ఇల్లేదప్ప మేమేం చేస్తాము అంటున్నారు.
కరెంటు గురించి చెప్పగలరా? కరెంట్ ఏ విధంగా ఇస్తున్నారు మీకు?
కరెంటు మాకు ఇప్పుడేమో టైమింగ్ అంతా 4 గంటల సేపు ఫుల్ ఇడుతున్నారు. కరెంట్ ఏం బాగా కొరత లేదు, బాగా వస్తుంది.
పగలు రోజుకి ఎన్ని గంటలు కరెంట్ ఇస్తున్నారు సార్?
రోజుకి రేత్రికి తెల్లారంకాడ 3కొచ్చి 2కొచ్చి 12 6కు పోతుంది. మళ్ళా పొగలాయి 2కొచ్చి సందకాడ 6 గంటలకు పోతుంది. మాకు కరెంట్ అయితేనే కొరత లేదు, బాగా వస్తుంది.
ఏ సంవత్సరం నుండి కరెంట్ అనేది బాగా వదులుతున్నారు సార్?
ఇప్పుడు ఒక 5 ఏళ్ళ నుండి బాగొస్తుంది మాకు కరెంట్ అయితే.
5 ఏళ్ళ నుండి కరెంట్ అనేది బాగా వస్తుంది.
బాగా.
అలాగే అనంతపూర్ జిల్లా అనగానే కరువు ప్రాంతం అని పేరు. ఇక్కడ నీటి సమస్య మీకు ఏమైనా ఉందా?
నీటి సమస్యలు భారీ ఇబ్బంది మాకు. ఈ పేరూరు డ్యామ్కి నీళ్ళు వస్తే మాకు తొక్కులాట ఉండదు. నేను ఇప్పుడు ఆ 3 ఎకరాల్లోనే 18 బోర్లు వేసిన.
18 బోర్లు 25 ఏళ్ళ నుండి.
18 18 బోర్లు వేసింటే 17 బోర్లు ఫెయిల్ అయినాయి. ఒక దాంట్లో కొద్దిగా వస్తాయి, దానితో అట్లే వ్యవసాయం చేసుకుంటా అట్లే బోరేడుతున్నాం.
ఆ బోరు ఎప్పుడు వేసారు సార్?
అది ఆవిడే 5 ఏళ్ళు అయింది అది కానీ వేసి అదొకటి వస్తున్నాయి. 17 బోర్లు ఫెయిల్ అయినాయి. దాంతోనే మేము అట్లే వ్యవసాయం చేసుకుంటా కూలీ నాలి చేసుకుంటున్నాం.
బోరుకి ఎంత ఖర్చు అవుతుంది సార్ వేపించడానికి?
ఇప్పుడు ఆ బోర్కి ఒక 60,000 అవుతుంది.
బోర్ కాదా? మొదటి నుండి ఎంత ఉండేది సార్ బోర్ వేపించడానికి? మీరు అప్పటి నుండి వేపిస్తూ వచ్చారు కదా, అప్పుడు ఎంత ఉన్నది?
అప్పుడు తక్కువ, అప్పుడంటే ఒక 20,000 అట్లా అవుతుండే. ఇప్పుడు బోర్ వేపియాలంటే ఒక 60,000 అవుతుంది. రేట్లు ఎక్కువ ఇదైనాయి అన్నమాట.
లాస్ట్ 5 బోర్లు వేపించడానికి మీకు ఎంత ఖర్చు అయింది ఒక బోరుకి?
18 బోర్లు వేసిన. 18 బోర్లు అంటే అవిట్లోనే నాకు దాదాపు అంటే ఒక 4 లక్షల దాకా అయింది.
వాటికి 18 వాటికి.
మీకు పంటకు గిట్టుబాటు ధర ముఖ్యమా సార్? లేదా రుణమాఫీ కానీ లేదా పథకాలు కానీ ఇవి ముఖ్యమా సార్ మీకు?
మాకు పంట గిట్టుబాటు ధరే ముఖ్యము. మాకు ఇవి రుణమాఫీలు ఇట్లాంటివన్నీ కానీ మాకు వ్యవసాయం వచ్చి మాకు పంట పండితే మేము రైతు బాగుపడతాము. వీళ్ళు ఇస్తే ఏంది ఇస్తారు? ఒకవేళ 5,000 ఇచ్చారా, 6,000 ఇచ్చారు. మా
ఎలక్షన్ సమయంలో మీరు ఈ పథకాలు కానీ రుణమాఫీ కాకుండా గిట్టుబాటు ధర ఇవ్వండి అని ఎప్పుడైనా అడిగారా?
అడుగుతాము, గిట్టుబాటు ధర ఇవ్వండి మా పండించిన పంట కంటే, అదిగో ఇస్తాం ఇదిగో ఇస్తామంటారు. కానీ గిట్టుబాటు ధర అయితే లేదు మాకే,
ఇప్పటివరకే ప్రభుత్వం అయితే ఇవ్వట్లేదు.
ఏం లేదు.
అలాగే ఇప్పుడు ఈ గ్రామంలో వేస్తే అందరూ టమోటా కానీ వేరుశనగ కానీ వేస్తూ ఉంటారు ఒకేసారి. అలా కాకుండా గ్రామంలో వివిధ కొంతమంది ప్రజలు ఇంకో పంట, కొంతమంది ప్రజలు ఇంకో పంట వేయట్లేదు. అది ఎందువల్లన సార్?
అదంటే ఈ టమాటాలు తొలింగా 5-6 ఏళ్ళ కిందట బాగా దుడ్లు వచ్చినాయి కదా, దాంట్లో వేసుకుంటే వస్తాయి, దాన్ని వేసుకుంటే వస్తాయని ప్రతి ఒక్కరూ ఒకటే దాని మీదే పడిపోతారు. అట్లా అయ్యి పంటలన్నీ లాస్ వస్తున్నది. ప్రతి ఒక్కరూ ఒకటే పంట పెడతారు,
అయితే అధికారుల నుండి మీకు ఎలాంటి అవగాహన అయితే ఇవ్వట్లేదు.
ఏం లేదు.
అవగాహన అనేది లోపం ఎక్కువ ఉంది. అలాగే మీకు పంట అవగాహన కల్పించడానికి సచివాలయంలో విలేజ్ ఆఫీసర్స్ కావచ్చు, ఇలాంటి వాళ్ళు మీ దగ్గరికి వచ్చి పంట అవగాహన కల్పించడం కానీ ఇలాంటివి ఏం చేయట్లేదు?
ఏంది లేదు. మేమే పోతే అగో ఆ సార్ లేడు, ఈ సార్ లేడు, రేపు ఆ మేడం లేదు, ఈ మేడం లేదు, రేపు రాండి మర్నాడు రాండి అంటారు. కానీ మా వెంట పనులు పడిపోతాయి. వాళ్ళు మాకైతే చేసిండేదేం లేదు. ఏంది
గత 10 ఏళ్ళ నుండి అయినా ఇదే, అంతకుముందు అయినా ఇదే పరిస్థితి.
ఎప్పుడు అంతే,
ఈ వ్యవసాయ భూమే కాకుండా పాడి పశువులు కానీ ఇలాంటివి ఏమైనా ఉన్నాయా సార్?
ఏంటివి లేవు. ఏమైనా కూలీ నాలిపోతాం కానీ ఇంకా మేము ఈ పసులు అవి ఇవి పెట్టుకోలేము.
పంటను మీరు ఏ విధంగా అమ్ముతారు సార్? అంటే ఇక్కడే అమ్ముకుంటారా చుట్టుపక్కల గ్రామాల్లో, లేదా దగ్గరగా ఉన్న మండలాల్లోకి వెళ్ళి అమ్ముకుంటారా?
అనంతపురము వేసుకుపోతాం మేము. అనంతపురము టమాటాలు తోలుతాము, చెలికేరికి శనక్కాయ వేసుకుపోతాము. వాటికి పోయినాక యా రేటు ఉంటే అది మనకు రైతుకి గిట్టుబాటు ధర అంటే లేదు. అవే మా రేట్లు డౌన్ అయినాయో అవి డౌన్ అయినాయో అనేది అట్లా మనకి గిట్టుబాటు ధర అయితే అమ్మువు.
అలాగే రైతుగా మీకు వ్యవసాయం పరంగా మీకు ఏమేమి సమస్యలు ఉన్నాయి సార్?
మాకు ఏం సమస్య ఏం లేదు. ఇదే వ్యవసాయం పరంగా మాకు ఈ పంటలు రాలేదు, నీళ్ళు బోర్లలో నీళ్ళు రాలేదు, మాకు అవి ఇబ్బంది.
ఈ ఈ ఊరు చుట్టుపక్కల చెరువులు కానీ నదులు కానీ ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయి నదులేమో ఉన్నాయి, ఏరు ఏమో ఉంది. ఆ ఏటంటే నీళ్ళు వస్తే మా ఇదే
ఏ నది ఉంది సార్?
మారింది.
ఈ ఏరుంది, ఇది కురకొల్లి డ్యాముకి ఏరుంది. మాకు ఆ ఏరు పారితే మాకు నీళ్ళు ఏం కొరత లేదు. ఇక్కడ పైన పేరూరు డ్యాంలో నీళ్ళు ఉంటే వస్తాయి దానికి. ఇక్కడ పేరూరు డ్యాంకి నీళ్ళు ఇడిచేవాళ్ళే లేరు. ఊరికే అదిగో వస్తాయి ఇదిగో వస్తాయి అని చెప్తారు ఈ రాజకీయ నాయకులు కొన్నాళ్ళు. ఆ ఓట్లు పని జరుపుకునేదాకా. ఆ ఓట్లు వాళ్ళు గెలుచుకుంటేనే ఇంక వాళ్ళ పనులు వాళ్ళు సంపాదించుకుంటారు. ఎవరు దాన్ని పట్టించుకునే నాస్కటే లేదు.
అలాగే మీకు పిల్లలు ఉన్నారా సార్?
ఒక కొడుకు బిడ్డ.
ఏం చేస్తుంటారు సార్ వాళ్ళు?
బిడ్డకి పెళ్లి చేసిన కానీ కొడుకు చదువుకుంటున్నాడు.
చదువుకుంటున్నారు. ఏం చదువుకుంటున్నారు సార్?
ఇప్పుడు ఇప్పుడు Degree second
Degree second year.
degree చదువుతున్నారు.
year.
అతనికి వ్యవసాయానికి సంబంధించిన చదువు చదివిద్దామని మీకు ఎప్పుడైనా అనిపించిందా?
నేను వ్యవసాయం సంబంధించి చదివిద్దామనే నేను అనుకో.
అనుకున్నా. ఇప్పుడు అదే చదువుతున్నారా? దానికి అదే చదువుతున్నారు సార్.
అదే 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 అదే.
ప్రభుత్వాల నుండి ఎలాంటి సహాయం కావాలి చెప్పగలరా సార్?
మాకు రైతులకి ఇదే పండించిన పంటలకి గిట్టుబాటు ధర ఇట్లాంటివి ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు. మేము కండవే ఆడ మధ్యలో బ్రోకర్లకి ఇస్తే వాళ్ళ సగం తెగేస్తారు, మాకు సగం వస్తుంది, మాకేంది అందుబాటు లేదు. ఇట్లా ఈ రైతులకి ఏంది సాయం చేద్దాము, అధికారులు వచ్చి ఇట్లా నీళ్ళు నదికి నీళ్ళు కానీ ఇట్లాంటివి సాయం చేద్దామని వాళ్ళు పట్టించుకోరు. వాళ్ళు గెలుచుకునేదాకా ఆ రుణాలు ఒకటి మమ్మల్ని మా ఇంటికి వచ్చి మాట్లాడిస్తారు. మళ్ళీ మమ్మల్ని ఏ పని వాళ్ళు మేమే పోయినా ఆ రేపు రాపో మర్నాడు రాపో అని ఊరికి వాళ్ళ చుట్టూరా తిప్పుకుంటారు అంతే. మాకైతే ఏంది చేయరు వాళ్ళు.
ఏం పంట వేశారు సార్ మీరు? ప్రస్తుతం మీ పొలంలో ఏం పంట వేశారు?
ఇది టమాటా పెట్టినాము
ఎన్ని నెలలు అయింది సార్ పెట్టి?
ఇప్పుడు నెల అయింది.
నెల అయింది. Okay sir. ఈ పంటకైనా గిట్టుబాటు ధర వస్తుందని అనుకుంటున్నారా?
అదే మేము ఆశించుకొని ఉన్నాము ఈ పంట కన్నా గిట్టుబాటు ధర వస్తుందేమో ఎట్లా అని. ఆ ఏళ్ళకి ఏమవుతుంది ఏం కదా, వానలు వస్తే అవి ఉత్తు మత్తలు పడిపోయేది. అవి తీసుకొని పోయి మేము మార్కెట్లోకి పోతే ఇవి 50 60 అంటారు. ఆడ 200 రూపాయలు రేటు ఉంటే అందరూ కలమాట మాట్లాడుకుంటారు వాళ్ళందరూ వ్యాపారస్తులు 50 60 పడతారు. మాకు అట్లా రైతుకి చాలా దెబ్బతింటుంది. మాకు ఏ గిట్టుబాటు ధరలు రాలే.
చివరిగా మీరు ఏమైనా ప్రభుత్వానికి లేదా ప్రజలకు కానీ మీ రైతుల సమస్యల గురించి కానీ అసలు మీకు రైతులకి ఏం కావాలని దాని గురించి ఏమైనా చెప్పగలరా?
మాకు ఇదే గిట్టుబాటు ధరలు కావాలా, మాకు నీళ్ళు సాయం చేస్తే నదికి మాకు రైతులకి అవి రెండు అయితే మాకు ఉపయోగపడతాయి. అవి రెండు మమ్మల్ని పట్టించుకునే వాళ్ళే లేరు.
ఇది ప్రభుత్వాలకి. అలాగే ప్రజలకి రైతుల సమస్యల గురించి తెలియజేసే అవసరం ఉందా?
ఉంది,
మీ దగ్గరికి ఎప్పుడన్నా మామూలు ప్రజలు కావచ్చు, ఇలా మీ సమస్యలు ఏంటని అడిగి వచ్చిన వాళ్ళు ఉన్నారా ఈ ఊర్లో?
ఎవరు రారు, మా అందరికీ రారు.
ఎప్పుడూ రాలేదు.